ర్యాలీ ఆర్మూర్ తెచ్చుకోవడం జరిగింది. చైర్మన్ అటువంటి అట్కూరి నరేంద్ర గారిని మన కాంగ్రెస్ పార్టీ బలపరిచింది కాబట్టి నాలుగు జిల్లాల గ్రాడ్యుయేటెడ్ అభ్యర్థులు ఒక మేధావిని ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు వీరన్న గారు, అలాగే మాన చంద్రబాబు అన్న గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా అన్న గారు, బాయిల ప్రసాద్ అన్న గారు.
జరుగుతుంది. అన్న, ఇదే మీకు శుభ సూచకం. ఆర్మూర్లో మొట్టమొదటిసారి పెట్టుకున్నటువంటి మీ
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, నరేందర్ అన్న నాయకత్వం.
సమ్మేళనం, భారీ బైక్ ర్యాలీ మరి వినయన్న ఆధ్వర్యంలో చాలా అట్టహాసంగా జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ మరి బీఫామ్ తీసుకున్న తర్వాత ఇక్కడ కాంగ్రెస్ శ్రేణుల మధ్య చాలా సంభవంగా మరి ఇవాళ మొట్టమొదటి మీటింగ్ నా జీవితంలోనే కాంగ్రెస్ పార్టీతో కలిసి ఇక్కడ ఆర్మూర్లో జర్నీ కొనసాగించడం మరి నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. వినయన్న అంటే విఎన్, విఎన్ అంటే వి నరేందర్. ఈ రకంగా మరి మా యొక్క జోడి అద్భుతంగా ఉంది అని నేను భావిస్తూ ఒక మంచి మనసుతో అన్న ఈ రోజు మరి ఇక్కడ అందరి కాంగ్రెస్ శ్రేణులతో మరి వాళ్ళ స్వాగతం పలకడం, ఇక్కడ పట్టభద్రుల సమ్మేళనం అద్భుతంగా జరగడం చాలా ఆనందంగా అనిపిస్తూ ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి అన్నకు ఈ యొక్క గెలుపు ఒక గిఫ్ట్ కావాలి. రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మరి ఘన విజయం సాధించడానికి ఇది ఒక సెమీఫైనల్ లాంటిదిగా భావిస్తూ ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తామని ఇప్పటికే సుమారుగా ఓన్లీ మా టీం 1,50,000 ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. మొత్తం 3,41,000 ఎన్రోల్మెంట్ జరిగితే అందులో మా టీం సభ్యులు 1,50,000 ఎన్రోల్మెంట్ చేసి ఉన్నారు. కాబట్టి ఇప్పటికే మరి గత 5 నెలల నుంచి మరి 42 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ తిరుగుతున్నాను. ఇప్పటికే సుమారుగా 3 సార్లు నేను ప్రతి కాన్స్టిట్యుయెన్సీ, ప్రతి మండలం తిరిగి ఉన్నాను. జనరల్లీ నా జీవితంలో కూడా చదువుకునే అప్పుడు పరీక్షల ముందు నేను బాగా పరీక్షలు 10 నెలలు చదువుతాను, పరీక్షలు రేపనంగా నేను ఆరాంగా ఉంటాను, రిలాక్స్డ్ గా ఉంటాను. ఇవాళ ఎన్నికలు కూడా అదే అయింది. 4 నెలలు కష్టపడ్డాను, ఇప్పుడు చాలా మరి రిలాక్స్డ్ గా నేను కొనసాగించవచ్చు. మిగతా సభ్యులందరూ ఇప్పుడే కళ్ళు తెరిచి ఉన్నారు. మరి నేను మాత్రం చాలా అడ్వాన్స్ గా ఉన్నాను. పట్టభద్రులకు ఎన్నో మీటింగ్స్ గతంలో నేను ఏర్పాటు చేస్తున్నాను. మరి ముఖ్యంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మరి చాలా చక్కగా అద్భుతంగా ముందుకు సాగుతుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ రూపకల్పనలో ఈ ప్రభుత్వం చేసినంతగా స్పీడ్ రిక్రూట్మెంట్ గతంలో ఎవరు కూడా చేసి ఉండలేదు. ఇప్పటికే 55,000 ఉద్యోగాలు నియామకాలు ఇవ్వడం జరిగింది. రాబోయే 2 సంవత్సరాల్లో ఇంకో 2 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తారు అన్న ఆశాభావంతో నేనున్నాను. అలాగే ఇవాళ యూనివర్సిటీల డెవలప్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగుల, గవర్నమెంట్ మరి విద్యా సంస్థల బలోపేతం కావచ్చు, అలాగే రకరకాల ఏరియాస్ లో ఉన్న పట్టభద్రుల సమస్యలు అన్ని కూడా నేను తెలుసుకున్నాను. ఖచ్చితంగా వారికి అందుబాటులో ఉంటానని చెప్పేసి మరి డెఫినెట్ గా ఈ కాంగ్రెస్ పార్టీ రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుంది అని చెప్పేసి కోరుకుంటూ ఆర్మూరు పట్టభద్రులకి, కాంగ్రెస్ శ్రేణులకి, ముఖ్యంగా వినయన గారికి ఇంత ఘనంగా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు, అట్లాగే మరి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సోమవారం 10వ తేదీన కరీంనగర్ లో నామినేషన్ కార్యక్రమం అది అట్టహాసంగా ఉంది. దానికి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే 4 జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కొండ సురేఖ గారు, అలాగే సీతక్క గారు, మరి మనకి ఇక్కడ జూపల్లి శ్రీనివాస్ గారు, అట్లాగే ఈ 4 జూపల్లి కృష్ణారావు గారు, అలాగే ఈ 4 జిల్లాల పరిధిలో ఉన్న ముగ్గురు మంత్రులు దామోదర రాజనరసింహ గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, వీరందరూ కూడా హాజరవుతున్నారు. కాబట్టి మరి పట్టభద్రులు, కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా అధిక సంఖ్యలో ఆ నామినేషన్ ప్రక్రియలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ 27వ తేదీ జరిగే మరి ఎన్నికల్లో పుట్టుకూరి నరేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నాను.
పట్టభద్రుల అభ్యర్థిగా నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న గారు బలపరిచిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలో జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య నాయకులు, అదే రకంగా పార్టీ కార్యకర్తలు, యువకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే ఫిబ్రవరి 27 నాడు జరిగే ఎలక్షన్లో నరేందర్ అన్న గారికి చేతి గుర్తుకి వేసి మంచి మెజారిటీతోని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఆర్మూర్లో కాంగ్రెస్ గెలవలేదు కనుక అన్న గెలిస్తే మనం అన్న ద్వారా ఇంకా కొన్ని కార్యక్రమాలు అభివృద్ధి కోసం మనం ముందుకు పోవచ్చు అని చెప్పి అందరికీ తెలియజేస్తూ తప్పకుండా 27 నాడు జరిగే ఎలక్షన్లో మొదటి ప్రాధాన్యత ఓటు కాంగ్రెస్ పార్టీకి నరేందర్ అన్నకు వేసి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.